హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనము కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా ఉందో చూద్దాము. Cutting and stitching. Present cutting వచ్చేసి పార్ట్ 1లో పెడతాం, స్టిచ్చింగ్ వచ్చేసి వేరే వీడియో, ఇంకొక వీడియో వస్తుందండి. ఫస్ట్ మనం కటింగ్ అయితే చూసేద్దాము, ఓకేనా? మనకి కంప్యూటర్ వర్క్ అయినా ఆరి వర్క్ అయినా కటింగ్ అనేది ప్రాసెస్ ఒకలాగే ఉంటుందండి, మొత్తం ఒకే విధంగా ఉంటుంది. సో ఈజీగానే ఉంటుందన్నమాట. కొత్త వాళ్ళకు కూడా అందరికీ అర్థమయ్యేలాగా ఈజీగా చెప్తాను, ఓకేనా? ఈలోగా మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంక ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నామండి. బ్యాక్ పార్ట్ పొడవు తీసుకుంటున్నాము. షోల్డర్ లెంత్ నుంచి కింద లెంత్ వరకు, నడుము లెంత్ వరకు పొడవు తీసుకొని డైరెక్ట్గా దాని మీద పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు చూసారు కదా, నడుము పార్ట్ని మనం ఫోల్డింగ్ 4 మడతలు పెట్టుకొని అసలు ఖర్చు 2 ఇంచెస్, అలాగే 1 ఇంచ్ టక్స్ కోసం పెట్టేసుకున్నాము. అలాగే ఇప్పుడు చెక్ చేసుకుంటున్నాను అనమాట టేప్ తోటి ఎంత వచ్చింది అనేది. 15 ఇంచెస్ వచ్చేసింది మొత్తం ఖర్చుతో సహా మనకి. నడుము లెంత్ అనేది హైట్ 15 ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ విడ్త్ వచ్చేసి మనకి 9 ఇంచెస్ వచ్చిందనమాట, మొత్తం టోటల్గా 9 ఇంచెస్. ఓకేనా? ఇది 28 బ్లౌజ్ అండి, 28 సైజ్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనము అంతా ఒక బాక్స్ మాదిరిగా మొత్తం మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా? మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనము షోల్డర్ తీసుకుంటున్నాము. 5 ఇంచెస్ సరిపోతుందండి, చిన్న సైజ్ కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. ఆర్మ్ హోల్ వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టుకోవాలి ఆర్మ్ డౌన్. ఓకే, క్రాస్కి వచ్చేసి మనం ఆర్మ్ డౌన్ క్రాస్ వచ్చేసి 1 ఇంచు లేదా 1.25 ఇంచు పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ తీసేసుకుంటున్నాం అనమాట, రౌండ్ అనేది ఆర్మ్ డౌన్ తీసేసుకుంటున్నాం. ఇప్పుడు మనం నెక్స్ట్ నెక్ డీప్ అనేది ఎంత ఉందనేది చెక్ చేయాలి కదా. ఓకే, మన ఒరిజినల్ క్లాత్లో నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాము. 9 ఇంచెస్ ఉంది. సో నేను ఖర్చుతోటి 9.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. చూసారు కదా, 9.5 ఇంచెస్ పెట్టుకున్నాము. ఓకే, కరెక్ట్గా. ఓకే, ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచెస్ పెట్టుకుంటున్నాము. కింద 2.5, పైన 2.5. కానీ ఇది మనం కట్ చేయము, ఓకేనా? ఆర్మ్ డౌన్ ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను ఆది బ్లౌజ్ తోటి కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఇప్పుడు మనం కట్ చేసేసుకుంటున్నాము. నెక్ అనేది కట్ చేయకుండా మనము ఒరిజినల్ క్లాత్తో స్టిచ్చింగ్ చేసి అప్పుడు మనము కట్ చేసేసుకుంటాం అనమాట నెక్ని. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అనేది తీసుకుందాం. హ్యాండ్ 4 ఫోల్డింగ్స్ అనేది వేసుకోవాలండి. మన వైపు క్లోజ్ ఉండాలి, ఓపెన్ అటువైపు ఉండాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము హ్యాండ్ ఫస్ట్ వర్క్ది ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకుంటున్నాము. వర్క్ బ్లౌజ్లో అది ఎంత వచ్చిందో మార్కింగ్ అసలు వరకు పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం హ్యాండ్ పొడవు తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు అసలు ప్లస్ ఖర్చుకి హాఫ్ ఇంచు రెండు మార్జిన్ పెట్టేసుకుంటున్నాము. వాళ్ళు ఇచ్చిన వర్క్కి దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడవు పెట్టాల్సి వస్తుందండి, అంతేను. అంటే అది మ్యాక్సిమం వర్క్ని బట్టి ఉంటుంది కదా. కిందన లూజు, హ్యాండ్ లూజ్ వచ్చేసి లూజు ప్లస్ ఖర్చుకి 2 ఇంచెస్. ఓకేనండి. ఆర్మ్ డౌన్ కోసం 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని, అలాగే 1 ఇంచ్ దగ్గర ఇక్కడ మార్కింగ్ పెట్టుకొని క్రాస్ తీసేసుకోవడమేనా, హ్యాండ్ అనేది అయిపోద్ది. ఓకేనా. క్రాస్ ఒకసారి ఆర్మ్ హోల్ చెక్ చేసుకుంటున్నాను అనమాట, మనకి కరెక్ట్గా వస్తుందా లేదా అనేది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కటింగ్ చేసేసుకోవడం అంటే హ్యాండ్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ని ఓపెన్ చేసుకొని టక్స్ పెట్టుకున్నాం కదండి, సెంటర్లో ఒక టక్స్ పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్న మనము లోతు తీసుకోవాలి కదా, ఆ లోతు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకొని ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎక్కడైతే లోతు తీసామో అక్కడ ఒక టక్కు, సెంటర్లో ఒక టక్ పెట్టేసుకోవడమే అయిపోయింది. హ్యాండ్ వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఓపెన్ మన సైడ్ ఉండాలి. క్రాస్ తీసుకుంటున్నాము. క్రాస్ వచ్చేసి 2, మన బ్యాక్ పార్ట్ ఉంది కదండి, బ్యాక్ పార్ట్ కట్ చేసింది యాస్టీస్గా అది అలాగా దాని మీద పెట్టేసుకొని నెక్ మనకి అక్కడ చూసారు కదా, నెక్ కట్ చేసుకుంటాం కాబట్టి నేను అది నెక్ వరకు తీసేసి ఆ 2.5 ఇంచ్ తీసేసి నెక్స్ట్ ఇది పెట్టాను. పెట్టి మొత్తం యాస్టీస్గా మార్కింగ్ చేసేసుకోవడమే. ఒక 2 ఇంచెస్ పైకి ఫోల్డింగ్ చేయాలి, కింద వైపున ఫోల్డింగ్ చేసేసి మొత్తం ఇంకా యాస్టీస్ ఎలా ఉందో మొత్తం అంతా మార్కింగ్ చేసేసుకోవడం అండి. అయిపోయినాక ఓకే తీసేస్తాం కదా. ఇప్పుడు షోల్డర్ విత్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆర్మ్ డౌన్ చూసుకొని ఫస్ట్ ఆర్మ్ డౌన్కి స్ట్రైట్గా గీతలు అటు ఇటు గీతలు గీసేసుకొని ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ కిందకి దించాలి కదండి, ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు జస్ట్ కిందన మనం ఎక్కడైతే కరువు తిప్పుతున్నామో అక్కడ కొంచెం కరువు తిప్పేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ డీప్ తీసుకుంటాము. ఫ్రంట్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్ సరిపోతుందండి ఎవరికైనా. ఇంకా ఎవరికైనా ఎక్కువగా ఇంకొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే 30 అబోవ్ అలా ఉన్న వాళ్ళకైతే 6.5 7 అలా పెట్టుకుంటారు. ఇదైతే 6 ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు నేను ఒరిజినల్ క్లాత్ తీసుకొని దాని నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. అది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని అలాగే ఆది బ్లౌజ్ తీసుకొని మనము ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ వెనక్కి పెట్టుకొని కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి కరెక్ట్గా.
ఇప్పుడు మనము కాజా పట్టి ఉంది కదండి, కాజా పట్టి పై వైపున ఎంతైతే ఉందో అది దాన్ని 3 ఇంచెస్ ఉంటుంది మనకి షేప్ పట్టి వరకు, జాయింట్ వరకు 3 ఇంచెస్కి 1.5 ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఖర్చుల కోసము మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ డీప్ చూస్తున్నాను అనమాట. ఫ్రంట్ డీప్ వచ్చేసి పొడవు మొత్తం ఫ్రంట్ పొడవు వచ్చేసి కొలుచుకొని మనం ఒక 12 ఇంచెస్ అలా వచ్చిందండి. 12 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం షేప్ పట్టి బ్యాక్ సైడ్ ఉంది కదా విత్, ఆ విత్ ఎంత ఉందో కొలుచుకోవాలన్నమాట. 3 ఇంచెస్ ఉంది. 3 ఇంచెస్ ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ ఉంది కదండి, ఆ క్లాత్కి మనము ఆ ఖర్చు తీసేసి 3 ఇంచెస్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకొని ఈ ఫ్రంట్ 4.5 ఇంచెస్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా తీసుకెళ్ళి ఆ జాయింట్లో కలపాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయింది. ఎలా కట్ చేసేసుకోవడం అండి. చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ చూసారా, ఫ్రంట్ టేప్ అది ఉంచేసాను అనమాట. నెక్ మనము వర్క్ కదండి, వర్క్ స్టిచ్ చేసుకున్నాక అప్పుడు మనము కట్ చేసేసుకుంటాము. ఓకేనా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. అలాగే షేప్ పట్టి పొడవు వెడల్పు, బ్యాక్ సైడ్ ఎంత ఉందో ఫ్రంట్ సైడ్ ఎంత ఉందో వెడల్పు అంతా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మొత్తం పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు మనము నెక్స్ట్ మెయిన్ పార్ట్ అనేది కట్ చేసుకుందాము. ఫస్ట్ మనం హ్యాండ్స్ తీసుకున్నాం కదా, హ్యాండ్స్ని అటువైపు ఇటువైపు రివర్స్లో వేసేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇది కటింగ్ మనకి సెంటర్లో కట్ అయిపోతుంది. సో హ్యాండ్కి అటు ఇటు మధ్యలో సెంటర్లో కరెక్ట్గా మనము డిజైన్ సెంటర్ ఉంటుంది కదండి, ఆ సెంటర్లోకి పైకి కట్ చేసేసాం అనుకోండి ఈజీగా అయిపోతుంది అనమాట. కట్ చేస్తే కాకపోతే ఒకవైపు అతుకు అనేది పడుతుంది ఖచ్చితంగా. మార్కింగ్ చేసేసుకొని సెంటర్లో పెట్టేసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనం సెంటర్ అనేది చూసుకోవాలి, డిజైన్కి మిడిల్లో పెట్టుకోవాలండి ఎప్పుడైనా కూడాను. కరెక్ట్గా చూసుకొని హ్యాండ్ సేమ్ ఈ హ్యాండ్ కూడా అంతేను, లేదంటే హ్యాండ్ పాడైపోతుంది. ఇప్పుడు నెక్ పార్ట్ కూడా అంతేనండి. ఇప్పుడు చూడండి, కాకపోతే ఈ నెక్ అనేది పెద్దదైపోయింది, వర్క్ కంప్యూటర్ వర్క్ పెద్ద నెక్ పెట్టేశారండి. సో నేను దాన్ని అందుకని మనకి 5 ఇంచెసే కదా నెక్ కావాల్సింది. సో దాన్ని ఫోల్డింగ్ 5 ఇంచెస్కి ఫోల్డింగ్ చేసేసి ఒక పిన్ 2 పిన్స్ పెట్టేసుకున్నానండి. అప్పుడు ఇప్పుడు నెక్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట మనకి. అప్పుడు నెక్ అనేది మనకి పెద్దగా అవ్వకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
చూడండి, కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు మనము నెక్ డీప్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, ఆ డీప్ అనేది కరెక్ట్గా మనకు ఆ జాయింట్ కాడ నెక్ దగ్గర పెట్టాలి. అలాగే ఇప్పుడు మనం కరెక్ట్గా సెంటర్ అనేది డిజైన్ సెంటర్ చూసుకున్నాము, నెక్ డీప్ చూసుకున్నాము. ఓకేనా, ఇంకా అంతా అయిపోయింది కాబట్టి కటింగ్ చేసేసుకోవడమే. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి, క్లాత్ ఎలాగో ఉంటుంది కాబట్టి. క్లాత్ లేకపోతే ఇంక తప్పదు, కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇది క్లాత్ ఎక్స్ట్రానే ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఏదన్నా ప్రాబ్లం వచ్చినా మనకి అటు ఇటు సెట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల. ఈ అందులో వర్క్ బ్లౌజులు కదండి, ఎంతో కాస్ట్ పెట్టి చేయించుకుంటారు. మనము చాలా జాగ్రత్తగా కటింగ్ అనేది చెయ్యాలి. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్ కూడా సేమ్ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఎలా కరెక్ట్గా కర్వ్ ఆ రౌండ్ అనేది చూసుకోవాలి. ఎక్కడి నుంచి ఎలా వస్తుందా అంటే క్రాస్ తిప్పుకోవాలన్నమాట మనము ఆ రౌండ్కి అనుకూలంగా క్రాస్ తిప్పుకొని నీట్గా పెట్టుకొని అప్పుడు దాన్ని బట్టి మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత కరెక్ట్గా అనేది చెక్ చేసుకుంటున్నాను. అలా చెక్ చేసుకొని అప్పుడు మనము కటింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే తేడా వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది. నెక్ అనేది మళ్ళీ క్రాస్ అటు పోవడము, పక్కకి వెళ్ళిపోవడము ఏదో ఒకటి అవుతుందన్నమాట. కరెక్ట్గా మనం కట్ చేసింది చెక్ చేసుకోవాలన్నమాట. అందుకే మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే మనము ఒరిజినల్ పార్ట్ది కూడా కటింగ్ అనేది చూసుకుంటాము, డిజైన్ ఎలా ఉందనేది. షేప్ పట్టీలకి క్లాత్ తీసేసుకోవాలి. ఓకే మరి ఈ వీడియో కటింగ్ వీడియో అయితే అయిపోయింది. పార్ట్ 2లో స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. ఓకేనా, బాయ్ బాయ్, సీ you.